బాపట్ల జిల్లా కొల్లూరు మండలం కిష్కిందపాలెం గ్రామంలో మండల ప్రజా పరిషత్ స్కూల్లో నిన్న జరిగినటువంటి ఒక దుశ్చర్య, అది చెప్పుకోవడానికి కూడా మాట్లాడుకోవడానికి కూడా చాలా అవమానకరంగా ఉండేటువంటి పరిస్థితి ఈ స్కూల్లో జరిగింది. మరి ఈ స్కూల్లో ఒక సోషల్ టీచర్ 7th class బాలికలపై, 6th class బాలికలపై అమానుషంగా ప్రవర్తిస్తూ వాళ్ళని పక్కకు పిలుచుకొని ఆ వయసులో ఉండేటువంటి పిల్లల్ని ఎత్తుకుంటూ వాళ్ళని బుగ్గలు గిల్లుతూ వాళ్ళని నడుము గిల్లుతూ ఇంకా చెప్పలేనటువంటి ప్లేసుల్లో అతను టచ్ చేస్తూ చెస్ట్ మీదని లేకపోతే సీటు మీదని అలా టచ్ చేస్తూ అమానుషంగా ప్రవర్తిస్తున్నటువంటి ఒక టీచరు. ఆ పరిస్థితులు ఉంటే పేరెంట్స్కి నెల రోజుల నుండి జరుగుతుంటే వారం రోజుల క్రితం పేరెంట్స్కి చెప్పుకోలేక భయపడిపోయి ఆ పేరెంట్స్కి ఎట్లనో తెలిస్తే మరి నిన్న ఒకరికొకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేయగా మరి పోలీసు వారు మాత్రం ఎఫ్ఐఆర్ చేశారు. ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ రోజున స్కూల్కి వచ్చి సర్పంచ్ గారు నీలాంబరం గారు, ఆనంద ఎంపీటీసీ గారు, ఇక్కడ అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వస్తే ఈ గ్రామంలో ఈ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా ఎస్సీ సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం మే ఎక్కువగా చదువుతూ ఉంటారు. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివేది ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి నాడు స్కూల్ నేడు స్కూల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ముచ్చటగా తయారయ్యిందని చెప్పేసి పిల్లలందరినీ కూడా ఇక్కడికి పంపిస్తున్నారు, ప్రైవేట్ పాఠశాలలకు పంపించకుండా. మరి ఇటువంటి పాఠశాలల్లో 9 మంది ఆ దళిత మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి బాలికల్ని ఆ టీచర్ ఈ రకంగా చేశాడంటే చాలా ఇది చిన్న విషయం కాదు. మరి నేను మరి డిఈఓ గారిని అడిగి ఇంతవరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కలెక్టర్ గారికి సంబంధించి కలెక్టర్ గారు కానీ ఈ స్కూల్ విజిట్ చేయడం కానీ ఎటువంటిది చేయకుండా, అదేమంటే యాక్షన్ తీసుకుంటామని అంటున్నారు. ఒక ఎంఈఓ గారిని, లేడీని ఇక్కడకు పంపించి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయండి మీరని చెప్పేసి చెప్తా ఉన్నారు డిఈఓ గారితో మాట్లాడితే. మరి ఆయన సెలవులో ఉంటే మరి ఏమైపోతుందంటే, అంటే వీళ్ళని దళిత బాలికల్ని ఆ గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలల్లో మహిళల్ని, ఆడపిల్లల్ని ఏం చేసినా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితుల్లోకి ఉంది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మినిస్టరే కదా. లోకేష్ బాబు గారు, మిమ్మల్ని అడుగుతున్నా, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ రకంగా అయితే నువ్వు తీసుకొని వచ్చావో ఈ రాష్ట్రంలోకి, పోలీస్ అన్నా కానీ, ప్రభుత్వ అధికారులు అన్నా కానీ, ప్రభుత్వం అన్నా కానీ భయం పోయింది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం చెప్పబట్టే భయం పోయి ఇటువంటి అరాచకాలు చేస్తూ ఉన్నారు. గతంలో మొన్న ప్రకాశం జిల్లాలో ఒక 4వ తరగతి చదువుతున్నటువంటి బాలిక పైన ఇటువంటి అఘాయిత్యమే జరిగింది. ఇది ఆ విద్యా వ్యవస్థకి, ఆ టీచర్ల మీద ఒక కళంకంగా మారుతుంది. మీ ప్రభుత్వ అధికారులు ఏమయ్యారు? ఏం ఒక దళిత స్కూల్లో అంటే బాలికలు చదువుకునేటువంటి స్కూల్ని ఎక్కడికి పోయారు కలెక్టర్ గారు అని అడుగుతున్నా, DO గారు ఎక్కడికి పోయారు అని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చి ఎందుకని ఇక్కడ చూడలేదు, ఆ పిల్లల్ని ఎందుకు పరామర్శించలేదని నేను అడుగుతున్నా. రేపు ఇక్కడ చదివేటువంటి పిల్లలు 70 మంది పిల్లలుంటే ఈ రోజున 25 మంది పిల్లలు మాత్రమే ఇక్కడికి ఈ స్కూల్లోకి ఈ రోజు రావడం జరిగింది. మీరు గ్రామంలోకి వచ్చి, పల్లెలోకి వచ్చి ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని ఎడ్యుకేట్ చేసి చదువుకోండి అని చెప్పేసి చెప్పాల్సినటువంటి మీరు కనీసం ఆ స్కూలు, ఆ పేరెంట్స్ని పట్టించుకోకుండా, వాళ్ళకి సంబంధించినటువంటి ధైర్యం చెప్పకుండా, ఆ కేసు వివరాలు మీరు ఇక్కడికి వీళ్ళకి తెలియజేయకుండా ఒక ఎంఈఓ గారిని ఇక్కడికి పంపించి, అది అందులోనూ లేడీని పంపించి, ముగ్గురు టీచర్లు ఉన్నారు, బిక్కు బిక్కుమంటా ఉంది పల్లెలో. ఒకవేళ గ్రామస్తులు ఒకవేళ ఏమన్నా దాని మీద తప్పుడు నిర్ణయం తీసుకుంటే అక్కడ సెంట్రీ చేయడానికి కానీ ఎవరు ఒక కానిస్టేబుల్ను కూడా ఇక్కడ పెట్టలేదు. మరి ఇంత దుర్మార్గం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏమైపోతే ఏం పర్లేదు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రైవేట్ పాఠశాలలు డెవలప్ అవుతాయనా? జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ కింద ఇంత బాగా చేశారు, మంచి పేరు వస్తుంది, వీటిని చెడిపేద్దామనే. మన పవన్ కళ్యాణ్ గారు వేరే ఒక స్కూల్కి వెళ్ళి ఎప్పుడు వచ్చినాయి మీకు బెంచీలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అంటే బాగున్నాయి అని చెప్పేసి చెప్పారు. కొంచెమన్నా ఎట్లా అమ్మ ఒడి తీసేశారు మీరు, పిల్లలు చదువుకోనీయకుండా, పేద పిల్లలు చదువుకోకుండా చేసేసారు మీరు ఆల్రెడీ. మరి ఇక్కడ బాత్రూములు ఎలా ఉన్నాయో, లేకపోతే ఇక్కడ వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఎలా ఉందో కనీసం చూసేటువంటి పరిస్థితి కూడా లేదు. మీరు ఆడపిల్లల మీద ఆ విద్యా వ్యవస్థలో ఉన్న ఒక టీచర్ అఘాయిత్యం చేస్తేనే పట్టించుకొని మీ ప్రభుత్వం, అయ్యా దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వం, మీరు చెప్పండి, మీ అబ్బాయికి చెప్పండి, ఈ యొక్క దళితుల పిల్లల మీద ఈ రకమైనటువంటి అఘాయిత్యాలు చేయకుండా చూడమని రెడ్ బుక్ రాజ్యాంగం చెప్పినందువల్లనే ఇది జరుగుతుందని చెప్పేసి చెప్తున్నా. పోలీసు వారికి, పోలీసు వ్యవస్థకు కూడా చెప్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగం కానీ మాట్లాడితే మొట్టమొదటిగా పోయేది పోలీసు వ్యవస్థ అంటే భయం పోతుంది.
అందువల్లనే ఈ రాష్ట్రంలో అరాచకాలు పెరుగుతూ ఉన్నాయి. పోలీసు వ్యవస్థ అంటే భయం ఉండాలంటే మీరు సిన్సియర్గా డ్యూటీలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేగాని తెలుగుదేశం వాళ్ళు చెప్పినట్టు అక్రమ కేసులు పెట్టి, ఎవరైనా దాడి చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెడితే వాటిని మీరు సమర్థించడం ద్వారా ఖచ్చితంగా మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు, మీకు ఆత్మగౌరవం ఉంటుంది. మీరు దాన్ని ఖచ్చితంగా కోల్పోతారని అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇటు.